Attention. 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 Flag salute.
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాయే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Order.
శత్రుసేనను పూర్తి చేసింది. దాయాది దేశానికి చుక్కలు చూపించింది. మోకాళ్ళ మీద కూర్చోబెట్టించింది భారతదేశం. పాకిస్తాన్ తల్లడిల్లిపోయింది. వాళ్ళ ఎయిర్ బేసెస్ అన్ని ధ్వంసం చేసేసింది. వాళ్ళు చేసిన పనికి మాలిన పనికి భారతదేశం ధీటైన జవాబు చేసింది, ఎయిర్ అటాక్ తో చేసింది. ఏంటి వాళ్ళు చేసిన పనికిమాల పని ఏంటి? అదన్నా తెలుసా? అది కూడా తెలియదు మనకు. మనం న్యూస్ లో అటాచ్ అయ్యి లేము. దేశంలో ఏం జరుగుతుందనేది వినడం లేదు, చూసుకోవడం లేదు. ఇలా ఉంటే మీకు ఏం సెలక్షన్స్ వస్తాయి? రేపు మీరు సెలక్షన్ పోతారు, ఇంటర్వ్యూ పోతారు. పెట్టుకున్నారు ముస్లింలు నలుగురు లేదా ఐదుగురు టెర్రరిస్టులు వచ్చి జమ్మూ కాశ్మీర్ ఏరియాలో, కాశ్మీర్లో పహల్గామ్ అనే ఒక ప్రాంతంలో పొంచి ఉండి విహారయాత్ర కోసం వెళ్ళిన వారు ఎంప్లాయీస్ ఫ్యామిలీస్, ఉద్యోగస్తుల కుటుంబాలకు భారతదేశంలో ఒక వెసులుబాటు ఉంది.
అదే ఎల్టీసీ అంటారు, లీవ్ ట్రావెల్ కన్సెషన్ అంటారు దాన్ని, లీవ్ ట్రావెల్ కన్సెషన్. ఆ ఎల్టీసీలలో పెద్ద పెద్ద హోదా కలిగిన వాళ్ళు కశ్మీరం అందాలు చూద్దామని వెళ్ళారు. భారతదేశంలో కశ్మీర్ను త్రీ సిక్స్టీ యాక్ట్ ప్రకారం, త్రీ సెవెంటీ యాక్ట్ ప్రకారంగా కలుపుకున్నాం. దాన్ని కూడా ఒక భారతదేశంలోని ఒక రాష్ట్రంగా చేశాం. ఇంతకుముందు అలా లేదది, ఒక యూనియన్ టెరిటరీ మాదిరి ఉన్నది. దాన్ని కాస్త దాన్ని కూడా మన రాష్ట్రంగా తయారు చేసి అక్కడ ఒక ముఖ్యమంత్రిని ఏర్పాటు చేశాం. అక్కడ కూడా ప్రజాస్వామ్యం నడుస్తూ ఉంది. అది చాలా విషయం, అది చెప్పాలంటే చాలా డెప్త్ అవుతుంది సబ్జెక్ట్. అన్ని రకాలుగా అక్కడ ఉన్న ప్రజలకందరికీ భద్రత ఏర్పాటు చేశారు, స్వతంత్రం ప్రకటించారు. అక్కడ ఆస్తులు అందరూ అనుభవించవచ్చు, నువ్వు పోవచ్చు, నేను పోవచ్చు, అందరం పోవచ్చు, అందరూ ఆస్తులు కొనుక్కోవచ్చు, వాళ్ళు ఇక్కడికి రావచ్చు, మీరు అక్కడికి పోవచ్చు, ఇవన్నీ చేసేసారు. చేస్తే మన వాళ్ళందరూ ఏం చేశారు, మన దేశంలోనే విదేశాల కంటే ఇంకా ఎక్కువ అందాలు కలిగిన ప్రాంతాలు ఉన్నాయంటే అవి కశ్మీర్లో ఉన్నాయి. ఈ కశ్మీరం అందాలను చూద్దామని చెప్పి భారతీయులు ఆశపడి కుటుంబాలు కుటుంబాలు వెళ్తే దుర్మార్గులు పొంచి ఉండి ప్లాన్గా ఒక ప్రణాళిక తయారు చేసుకుని ఆ ప్రణాళికతో ఇరవై ఆరు మందిని మగవాళ్ళని మట్టు పెట్టారు, ఆడవాళ్ళని వదిలేశారు. వాంటెడ్లీ ఆడవాళ్ళని పక్కన పెట్టారు, మగవాళ్ళను చంపేశారు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అందులో, ప్రాధేయపడినా వదిలిపెట్టలేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, వారితో పాటు నన్ను కూడా చంపేయి, నేను బ్రతుకుంటే లాభం ఏముంది అని అంటే పక్కన పెట్టి వానే చంపిపోయారు. ఇంత దుర్మార్గంగా చంపారు ఇరవై ఆరు మంది వాళ్ళు. నేను అంటున్నాను ఈ సందర్భంగా, నిజంగా నేను చాలా బాధపడుతున్నాను. ఈ రోజు కాదు, నేను చనిపోయేంత వరకు కూడా ఈ విషయంలో బాధపడుతూనే ఉంటాను. భారతదేశం తలదించుకోవాల్సిన అంశం నేను చెప్తాను. ఈరోజు గొప్పలు చెప్పుకుంటున్న ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ సిగ్గు రావాలి. ఏమండి, ఏమైపోయింది మీ ఇంటెలిజెన్స్? మీ ఇంటెలిజెన్స్ ఎక్కడ పోయింది? భారతదేశం ఇంటెలిజెన్స్ ఇంత వీకా? మీకు తెలియదా? ముస్లింలు ఇంత వెపన్స్తో వచ్చి భారతదేశంలో దాక్కుని కొంచెం ఉంటే అక్కడే అదే ప్రాంతంలో వాళ్ళు మొత్తం రెక్కీ చేసి పెట్టుంటే మీరు ఎక్కడ పోయారు? సెక్యూరిటీ ఎందుకు పెట్టలేదు అక్కడ మీరు? ఎందుకు కానీ వాళ్ళు మనం చంపిపోతుంటే కూడా పట్టుకోలేకపోయారు. ఈ రోజు వరకు వాళ్ళు ఆచూకీ లేదు. వాళ్ళని గడపలేదు. వాళ్ళు మళ్ళీ పారిపోయి పాకిస్తాన్ వెళ్ళిపోయారు. పాకిస్తాన్ నుంచి పంపించబడిన వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళిపోయారు. ముస్లింల ముఖ ముస్లింలను పెంచి పోషిస్తున్నది ఎవరంటే పాకిస్తాన్. టెర్రరిస్టులను పోషిస్తున్నది ఎవరంటే పాకిస్తాన్. వాళ్ళకి ఏం దరిద్రం చుట్టుకున్నదో వాళ్ళని వీళ్ళు కబ్జా చేశారు. Normal people is different. Pakistan లో మనలాంటి ప్రజలు ఉన్నారు, సాధారణ ప్రజలు ఉన్నారు, అమాయక ప్రజలు ఉన్నారు, మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఒక కులానికి ఒక మతానికి ముద్రేయాల్సిన అవసరం లేదు. ఇది మతం కాదు చేస్తున్నది ఉన్మాదులు. కొంతమంది ఉన్మాదుల కారణంగా మొత్తం మతానికి చెడ్డ పేరు వస్తారు. మతం ఎప్పుడు ఇది నేర్పించలేదు, ఈ అంశాన్ని మతం ఎప్పుడు చెప్పలేదు. కానీ వీళ్ళు చేస్తున్న కార్యక్రమాల కారణంగా, ఈ దుర్మార్గుల కారణంగా మొత్తం ప్రపంచంలోనే ముస్లింలకు చెడ్డ పేరు వచ్చింది. ఇంత చేస్తుంటే వారం రోజుల ముందు మన యొక్క హోమ్ మినిస్టర్ గారు రాజ్నాథ్ సింగ్ గారు వెళ్ళొచ్చారు. అక్కడికి కశ్మీర్ వెళ్ళారు. నెక్స్ట్ మీటింగ్ పెట్టేది ఉంది. ఆయన మీటింగ్ వస్తానంటే ఇంటెలిజెన్స్ విభాగం వారు ఇక్కడ రావద్దండి, మీకు కాస్త ముప్పు ఉంది, ముప్పు పొంచింది, రావద్దని చెప్పారు. దాని అర్థం ఏంటండి? ఒక హోమ్ మినిస్టర్ కు, సెంట్రల్ హోమ్ మినిస్టర్ కు ముప్పు ఉంది నీ ప్రాణానికంటే మీరు జరగమంటారు కదా. ఆ ముప్పు ఏంటి? ఎవరున్నారు అక్కడ? ఎవరు దాక్కుని ఉన్నారు? ఎవరు దాక్కున్న ముప్పు ఉంది? చూడకుండా వదిలేశారు. ఇరవై ఆరు మంది ప్రాణాలు బలిగొన్నారు. అక్కడ ఆడవాళ్ళు మిగిలిపోయారు. ఆడవాళ్ళ సింధూరం తుడిచిపెట్టబడింది. అందుకే దాని కారణంగా దానికి బదులుగా ధీటుగా జవాబు ఇవ్వడానికి భారతదేశం రచించింది. అదే ఆపరేషన్ సింధూర్. దాని పేరే ఆపరేషన్ సింధూర్. అక్కడ ఆడవాళ్లను వదిలేసి మగవాళ్ళని చంపారు. అదే ఆడవాళ్ళలోని ఒక ఆడ మనిషిని, ఒక గుజరాతీ మహిళను, గుజరాత్ చెందిన ఒక మహిళ కర్నల్ ఖురేషి, సోఫియా ఖురేషి, కర్నల్ సోఫియా ఖురేషి అయిన ఒక ముస్లిం ఉమెన్, ఒక ముస్లిం లెఫ్టినెంట్ కర్నల్, ఒక ఆర్మీ ఆఫీసర్, ఒక పైలట్ విజృంభించి మొత్తాన్ని స్ట్రైక్ అవుట్ చేసి వచ్చింది. మొత్తం పాకిస్తాన్ యొక్క స్థానాన్ని ధ్వంసం చేసి పడేసి విజయబాబు ఎగరవేసి ఇండియాలో ల్యాండ్ అయింది. ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగిందంటే ఆ ఎయిర్ స్ట్రైక్స్ ఒంటి మీద రోమాలు లేచి నిలబడతాయి. అంత బ్రహ్మాండమైన ఆలోచనతో ఒక ఆడమనిషి మీద అటాక్ చేసి వచ్చింది. మీరు ఆడవాళ్ళని పక్కన పెట్టి చంపుతారా రాస్కెల్స్? ఆడవాళ్ళే మీ ప్రాణాలు ఇస్తారు చూడండి అని చెప్పి తీసుకెళ్లి అందుకే లేని వేయించారు అక్కడ భారతదేశం. మా ఆడవాళ్ళ చేతి.
మిమ్మల్ని చంపుతాం చూడండి అన్నారు. కానీ లాభం ఏముంది? మనం చంపింది ఎవరిని? ఎవరిని లేదు. వాళ్ళ యొక్క ఏ ప్లేస్లో వాళ్ళు తీసుకొచ్చుకున్న వాళ్ళ ఆర్గనైజేషన్ అంతా ధ్వంసం చేసి వచ్చారు. వాళ్ళని చంపాలి పట్టుకొని. ఎవడైతే వచ్చి ఇక్కడ కాల్చి చంపిపోయినారో ఆ నలుగురు ఐదుగురు ఉన్నారో వాళ్ళను వాళ్ళ ముఠాను చంపాలి, వాళ్ళ ముఠా నాయకుని చంపాలి. ఈ టెర్రరిజం లేపాలి, టెర్రరిజం మాంసం లేపాలి. అప్పుడే నిజమైన మొదలవుతుంది. ఆ రోజు చూడాలని, కళ్ళతో చూడాలని అలాంటి వాళ్ళకైతే పెద్ద ఆశ ఉంది. ఇలాంటి రాష్ట్రాలు ఈ ప్రపంచంలో అసలు ఉండవు. ఇలా చోటు లేదు, నైతిక విలువలే లేవు. నైతిక విలువలు లేని వాడు ఈ భూమి మీద బతకడానికి అవకాశం లేదు. ఇలాంటి దుర్బల పరిస్థితుల్లో ఈరోజు భారతదేశం ఉంది. ఎంత కష్టాన్ని ఈరోజు పడుతున్నాము, ఏం లేదు స్వతంత్ర భారతదేశం అని. ఆ రోజు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? భారతదేశాన్ని స్వతంత్రం తెచ్చే రోజుల్లో వాళ్ళు పడ్డ కష్టాలేంటి? ఒకసారి ఎన్నికల చరిత్ర చూసుకోండి. రెండు వందల సంవత్సరాలు దాదాపు బానిస జీవితాలు గడిపారే మనలు. తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేవు, నీరు తాగాలన్నా. కాబట్టి ఈ రకంగా భారతదేశానికి ఒక రూపురేఖలు ఇచ్చేసి రెండు వందల సంవత్సరాలు సంపాదించుకున్న తర్వాత వాళ్లకు కోరిక అయితే చావలేదు. గత్యంతరం లేక దేశం వదిలి వెళ్ళారే కానీ వదిలేసింటే ఇంకా ఐదు వందల సంవత్సరాలైనా ఇక్కడ పాలన చేసుకుంటా మమ్మల్ని అలాగే బానిసలుగా తయారు చేసుకొని ఇప్పుడు నైజీరియాలో మనం చూస్తుంటాం చూసారా, ఆఫ్రికా దేశాలలో ఈ యొక్క అడవి మనుషులు ఎట్లా తిరుగుతుంటారో అలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని పెట్టి భారతీయుల నుంచి మమ్మల్ని వాళ్ళ బూటకాలతో తన్నుకుంటూ తిరిగేవాళ్ళు. ఆ రోజు మనకు లేకుండా ఈ రోజు మనం ఎంత స్వేచ్ఛగా మాట్లాడుతున్నాము, ఎంతో స్వతంత్రంగా జీవిస్తున్నాము. డెమోక్రసీ అనేది ఒకటి ఇచ్చి మనకు ప్రజాస్వామ్యాన్ని ప్రసాదించి స్వేచ్ఛను ప్రకటించి వెళ్ళిపోయారు. పోత పోత చిచ్చు పెట్టిపోయారు. అది ఏమిటి చెప్పాను కదా, బుద్ధి బలము భుజబలము, దీన్ని విడగొట్టేశారు. ఆర్మీని మనం మూడుగా విభజించుకున్నాం కదా, మూడు కలిసింటే చాలా ప్రమాదం వస్తుందని ఏం చేశాము, ఆర్టిలరీని వేరు చేశాము, ఏవీని డివైడ్ చేసాం, నేవీని డివైడ్ చేసాం. ఆర్టిలరీ అంటే ఏంటి? ఎదురుగా శత్రువును అటాక్ చేసేది, తుపాకులు తీసుకొని ఫిరంగులు తీసుకొని యుద్ధ భూమిలో వెళ్ళి డైరెక్ట్ గా కాల్చి చంపేది ఆర్టిలరీ వింగ్ అంటారు, డైరెక్ట్ ఫీల్డ్ అది. రెండవ రకం ఏంటి? యుద్ధ విమానాలతో అటాక్ చేసేది. అది చూసారా ఈ మధ్య యుద్ధ విమానాలు ఎలా అటాక్ చేస్తాయి అనేది చూడలేదా? ఎంతమంది చూసారు చేతులు? ఆర్మీలో యుద్ధ విమానాలు ఎలా అటాక్ చేస్తారు. ముగ్గురు చూశారు చూడండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ముగ్గురు చూశారు. ఎంత దౌర్భాగ్యుడయ్యా నువ్వు, ఎంత దౌర్భాగ్య ఆకాశాన్ని అంటుకున్నదయ్యా. పాకిస్తాన్ మీద మొన్న ప్రకటించిన వార్ ఏడు మే అనుకుంటున్నాను, సెవెంత్ మే I think, ఏడవ తేదీ మే నెల కరెక్ట్ గా స్టార్ట్ అయింది, తొమ్మిదవ తేదీ క్లోజ్ అయింది. మూడే మూడు రోజులు జరిగింది వార్.
सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो तिरंगे पर हम कर दे तन मन धन कुर्बान। सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान। अपने देश का कोना कोना जन्नत का गहवारा है, जन्नत का गहवारा है। आओ मिलकर फख्र से बोले, भारत देश हमारा है, कितना प्यारा प्यारा है। हिंदू मुस्लिम सिख ईसाई सब इसकी पहचान। सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान। नानक नेहरू और तिलक ठाकुर ने वीर गवाई है, तब आजादी पाई है। बापू गांधी ने अपने सीने पर गोली खाई है, तब आजादी पाई है। भगत सिंह ने हंसकर अपने वतन पे दे दी जान। सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान। आजादी का पहला मुजाहिद है टीपू सुल्तान। सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान। आओ तिरंगे पर हम कर दे तन मन धन कुर्बान। सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान, सजा दो हिंदुस्तान।
सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं, सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा।
पर्वत हो सबसे ऊंचा, हम साया आसमां का।
पर्वत हो सबसे ऊंचा, हम साया आसमां का।
ओ संतरी हमारा, ओ पासबा हमारा हमारा,
सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
गोदी में खेलती है इसकी हजार नदियाँ।
गोदी में खेलती है इसकी हजारों नदियाँ।
गुलशन है जिसके दम से रश्के जिना हमारा हमारा,
सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा।
मजहब नहीं सिखाता आपस में बैर रखना।
मजहब नहीं सिखाता आपस में बैर रखना। हिंदी है हम, हिंदी है हम, हिंदी है हम, है।
वतन वतन
हिंदुस्तां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तां हमारा, हम बुलबुलें हैं इसकी, ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा।
Day to everyone who gathered here. Firstly, I would like to thank our respected Chairman Sir Doctor Imtiaz Ahmed Sir Garu for his constant support and vision for our college. And I would also like to thank our beloved Principal Sir Venugopal Sir Garu for inviting me here today. This college is not just a place where I studied, but also a place where I got the lots of support, encouragement, and lots of memories. And from my intermediate to my degree, I have always felt encouraged and supported, especially in my passion for singing. Every function, every stage performance here has been a wonderful moment for me. It feels very happy here to be back among my college family. And thank you so much for all the love and support I have received from this institution. Not only the lecturers who But also who did not teach me, they also give me lots of support and encouragement. And this call, as I am a single daughter to my parents, this college gives me the best uh, sister and best brother. They are both are Jasmine ma'am and Rafi sir. They both are supported and guides me a lot. Thank you both of them. So thank you for giving me this opportunity once again to sing for you all.